హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో ఆడవాళ్ళకి ఎంతో ఇష్టమైన బ్యాంగిల్స్ ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. సో బ్యాంగిల్స్ ప్రిపేర్ చేయడం ఏంటి అనుకుంటారు. నార్మల్గా మన ఇంట్లో చాలా రకాల బ్యాంగిల్స్, చాలా రంగుల బ్యాంగిల్స్ ఉంటూ ఉంటాయి. సో మామూలుగా ఏంటి అంటే ఈ రోజుల్లో అయితే చక్కగా డ్రెస్సెస్ అవి వేసుకున్నప్పుడు మోడర్న్గా మంచి మంచి కలర్స్లో బ్యాంగిల్స్ వేసుకోవాలి అనుకుంటూ ఉంటారు కదా అందరూ కూడా. సో అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అయితే చేస్తున్నాను. అంతేకాకుండా మన పెళ్ళి టైంలో వేసుకున్న బ్యాంగిల్స్ని కూడా కొత్త వాటిలాగా ఎలా మార్చుకోవాలో అనేది చూపిస్తున్నాను. మామూలుగా అయితే పెళ్లి టైంలో వేసుకున్న బ్యాంగిల్స్ అవి కూడా తర్వాత అవి పైన ఉన్న డిజైన్, మెరుపు, కోటింగ్ మొత్తం కూడా పోయిన తర్వాత అవి తీసేస్తూ ఉంటాం కదా. సో కాకపోతే వాటిని ఇంకా ఒక స్టోర్ చేసుకుని ఏదైనా బాక్స్లో పక్కన పెట్టుకుంటూ ఉంటాము. సో మన పెళ్లి గాజులన్నీ చూసుకోవడానికి, అంతేకాకుండా మన దగ్గర ఇంకా చాలా కలెక్షన్ అనేది ఉంటూ ఉంటుంది. సో ప్రతి సారీకి మ్యాచింగ్ అలా తీసుకుంటూ ఉంటారు కాబట్టి గాజులు అనేవి చాలా ఎక్కువగా ఇంట్లో ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాటిని కాస్తంత రీమోడల్ చేసి ఎలా యూజ్ చేయాలో చూపిస్తున్నాను. నార్మల్గా నేనైతే ఎక్కువగా ప్లెయిన్ బ్యాంగిల్సే వేసుకుంటానండి. సో ప్లెయిన్ బ్యాంగిల్సే వేసుకుంటాను కాబట్టి కొన్ని ఇంట్లో ఉన్నవి కొన్నింటిని మాత్రం చూపిస్తున్నాను, ఇంకా చాలా ఉన్నాయి. కేవలం మీకు ఎగ్జాంపుల్ చూపించడం కోసం కొన్నింటిని అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు వీటితో అయితే బ్యాంగిల్స్ ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. Let's start video. So ముందుగా నా దగ్గర ఉన్న కలెక్షన్లో కొన్నింటినైతే ఇలాగా మీకు చూపించడం కోసం తీసానండి. ఇప్పుడైతే నేను ఒక 4 to 6 bangles వరకు ప్రిపేర్ చేసుకుంటాను. మనకి నచ్చిన కలర్ని, అంటే ఏ కలర్ అయితే మనం బ్యాంగిల్స్ని డిజైన్ చేయాలి అనుకుంటున్నామో వాటిని అయితే తీసుకోవాలి. నేనైతే ఒక కొన్ని బ్యాంగిల్స్ని అయితే తీసుకుని పక్కన పెట్టుకున్నాను. మిగిలిన గాజులన్నింటినీ పక్కన పెట్టేస్తున్నాను. ఇప్పుడు నేనైతే ఈ ప్లెయిన్ బ్యాంగిల్స్ పైన చూపిస్తున్నాను కాబట్టి దీనికి తగ్గట్టుగా డిజైన్ ఎలా అయితే బాగుంటుందో అలా చేసి చూపిస్తాను. సో చాలామంది చాలా వరకు కూడా మీకు నచ్చినట్లు చేసుకోవచ్చండి. సో కొంతమంది అయితే హెవీగా వేసుకోవడానికి చూస్తారు, అలాగే కొంతమంది సింపుల్గా వేసుకోవడానికి చూస్తారు బ్యాంగిల్స్ వేసుకునేటప్పుడు. నేనైతే ఈ గ్లాస్ బ్యాంగిల్స్ పైన సింపుల్గా డిజైన్ చేసి చూపిస్తాను. సో మీకు ఎలా నచ్చితే అలా చేసుకోవచ్చండి. ఇప్పుడైతే నేను చూపించేది ఒక బ్యాంగిల్ పైన మరొక బ్యాంగిల్ని అయితే పైన ఫిట్ చేస్తున్నాను చూడండి. ఇలా గమ్ పెట్టేసుకుని ఫిట్ చేసుకోవాలి. ఇది మనకి ఏంటి అంటే బ్యాంగిల్ కాస్తంత మందం అనేది ఎక్కువగా ఉండడం కోసం తీసుకున్నాను ఇలా. సో ఇలా 2 లేదా 3 4 అలా కూడా మొత్తం కూడా మనం వాటిని అన్నింటినీ కూడా ఇలా అంటించి చక్కగా వీటి పూర్తిగా ఆరిపోయిన తర్వాత వాటికి డిజైన్ అనేది చేసుకోవచ్చు. సో అవి పక్కన పెట్టేసుకుని ఇలా సింగిల్ బ్యాంగిల్స్ అయితే 2 తీసుకున్నానండి. వీటిపైన మనం ఇలాగా స్టోన్ లైనర్ కానీ లేదంటే బాల్ లైనర్ కానీ మన దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది, లేదు అంటే మనకి ఏది ఇష్టంగా ఉంటే అది వేసుకోవచ్చు. సో నేను బాల్ చైన్ కంటే స్టోన్ చైన్ అనేది బాగుంటుంది అనిపించింది. ఇలా మనం సైడ్ వేసుకోవడానికి అలా బాగుంటుంది అనిపించింది. అందుకోసమని నేను ఇలాగా ఒక బ్యాంగిల్ తీసుకున్నాను కదా, తీసుకున్న బ్యాంగిల్కి జాయింట్ దగ్గర స్టార్ట్ చేసి స్టోన్ లైనర్ని ఇలాగా మళ్ళీ జాయింట్ వరకు వెళ్ళే వరకు కూడా కొలత అనేది తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కొలత అనేది వస్తుంది. మనకి చైన్ సరిపోకపోవడం, సరిగ్గా రాకపోవడం, ఎక్కువైపోవడం అది ఏమీ ఉండదు. సో అలా కొలత తీసుకుని మరొక చైన్ని కావాలి అంటే బ్యాంగిల్తో తీసుకోవచ్చు, లేదు అంటే ముందుగా కట్ చేసుకున్న చైన్ ఉంది కదా దానితో కొలిచి ఇలాగ తీసేసుకుని ఇలా వేరు చేస్తే సరిపోతుంది. స్టోన్ లైనర్ని ఈజీగా కట్ అయిపోతుంది. సో ఇలా తీసుకున్న దానిని చక్కగా దీనిపైన గమ్ వేసేసుకోవాలి. ఈ గమ్ అనేది మనకి చూసినప్పుడు ఎక్కువగా అయిపోతుందేమో అనుకోవచ్చు. సో ఆ ప్రాబ్లం ఏమీ ఉండదండి, ఇది ఆరిపోయిన తర్వాత అసలు కనిపించదు. సో ఇది పూర్తిగా ఆరే వరకు మనం నెమ్మదిగా పక్కన పెట్టేసుకుంటే అన్నీ కూడా పాడైపోకుండా సరిపోతుంది. సో ఇలాగ దీనిపైన అయితే స్టోన్ లైన్ని ఫిట్ చేసేసుకోవడమే చాలా సింపుల్ అండి, చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుంది. నేనైతే ఎక్కువగా ప్లెయిన్ బ్యాంగిల్సే వేసుకుంటూ ఉంటాను. ఎప్పుడైనా ప్లెయిన్ బ్యాంగిల్స్కి మధ్యలో ఇవి ఒక్కొక్కటి యాడ్ చేసుకోవడానికి అలా బాగుంటుంది కదా అని ఈ స్టైల్ అయితే చేశాను. మీ దగ్గర మీ పెళ్లి గాజులు అవి ఉంటూ ఉంటాయి కదా, సో నా దగ్గర అయితే పెళ్లి గాజులు అవి కూడా నేను ఆల్రెడీ ఇంతకు ముందే థ్రెడ్తో డిజైన్ అనేది చేసుకున్నాను. ఒక 3 ఇయర్స్ బ్యాకే చేసుకున్నాను, అవి కూడా మీకు లాస్ట్లో చూపిస్తాను. సో ఇక్కడైతే స్టోన్ లైనర్ని ఇలా వీడియోలో చూపించే విధంగా మొత్తం కూడా ఇలాగా అటు ఇటు కదిలే విధంగా కాకుండా చక్కగా ఫిట్ చేసుకోవాలి. ఇలా మధ్యకి వచ్చేలాగా ఫిట్ చేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీనికి ఒక హ్యాంగిల్కి తగిలించేసి పక్కన పెట్టేస్తే నెమ్మదిగా ఆరిపోతుంది. కింద పెట్టేస్తే గమ్ అనేది కింద నేలకి అతుక్కుపోయినట్లుగా బ్యాంగిల్ అనేది సరిగ్గా రాదు, పాడైపోతుంది. అలానే మరొకటి దానికి కూడా ఇలా గమ్ వేసేసుకుని దీన్ని కూడా చక్కగా స్టోన్ లైనర్ని అంటించేసుకోవడమే. నేనైతే ఎక్కువగా ప్లెయిన్ బ్యాంగిల్స్ వేసుకుంటానండి, అందుకోసమే ఇలా నేను వీడియోలో ప్లెయిన్ బ్యాంగిల్స్ని చూపించాను. నా దగ్గర అయితే డిజైన్ ఉన్న బ్యాంగిల్స్ అవి ఎక్కువగా ఉండవు. అంటే ప్రస్తుతానికి మీ చేతిని డిజైన్ బ్యాంగిల్సే ఉన్నాయి కదా అనుకోవచ్చు. సో రీసెంట్గా చాలామంది గాజులు వేయించుకున్నారు కదా, ఆ టైంలో నేను వేసుకున్న గాజులు అవి, అందుకే అవి అప్పట్లో డిజైన్ గాజులు అనేవి తీసుకున్నాను నేను. సో వాటికైతే సింగిల్ లైన్ వేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు మనం ముందుగా 2 బ్యాంగిల్స్ని ఇలాగా జాయింట్ చేసుకున్నాం కదా, ఈ బ్యాంగిల్ పైన సెంటర్లోకి వచ్చే విధంగా ఇలాగా గమ్ అనేది పెట్టేసుకుంటున్నాను. సో ఇది కూడా చేసుకోవడం చాలా ఈజీ అండి, నేను కూడా చాలా సింపుల్గా చేశాను. మీరు కావాలి అంటే ఇంకా చాలా హెవీగా దీన్ని బట్టి మీకు తోచిన ఐడియాతో పాటుగా చాలా సింపుల్గా చాలా హెవీగా ఎలా కావాలంటే అలా చేసుకోవచ్చు. సో ఇలా 2 బ్యాంగిల్స్కి మధ్యలో జాయింట్ ఉంటుంది కదా, ఆ జాయింట్ దగ్గర వచ్చే విధంగా ఇలా గమ్ని వేసుకోవాలి. గమ్ వేసుకున్న తర్వాత ఇక్కడైతే బాల్ చైన్ లైనర్ని అయితే యూస్ చేస్తున్నానండి. సో బాల్ చైన్ వేసుకుంటున్నాను. నార్మల్గా అంటే ఫస్ట్ చేసింది స్టోన్ చైన్ వేసుకున్నాను కదా, దీనికైతే బాల్ చైన్ వేసుకుంటున్నాను. బాల్ చైన్ ఎందుకు వేసానంటే దీనికి సైడ్ కూడా కొద్దిగా లుక్ అనేది ఇద్దాం అనుకుంటున్నాను. దానికోసమని స్టోన్ చైన్ అయితే కాస్తంత వెడల్పు అనేది దీనికంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. అంటే నేను తీసుకున్న చైన్ అది బాగా సన్నగా ఉందన్నమాట. ఇదైతే దీనికి సరిపోతుంది. అంటే స్టోన్ చైన్ లైనర్ కంటే కాస్తంత సన్నగా ఉంటుంది ఇది. ఇలా బ్యాంగిల్స్కి 2 బ్యాంగిల్స్కి మధ్యలో వచ్చే విధంగా వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత ఒకవైపు కాస్తంత డిజైన్ ఇద్దామని ఇలా సైడ్కి చిన్న చిన్న డాట్స్ అవి పెట్టుకుంటున్నాను గమ్తో. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన స్టోన్స్ అది వేసుకోవాలి. స్టోన్స్ అనేవి మన దగ్గర ఏ ఉంటే అవి వేసుకోవచ్చండి. నేనైతే ఫస్ట్ అయితే స్టోన్కి చుట్టూ ఉండే ఫ్రేమ్ ఉంటుంది కదా, ఫ్రేమ్ని అయితే వేసుకున్నాను. తర్వాత వచ్చి పైన వైట్ స్టోన్ అది అంటించడం జరిగింది. మీరు ఎలా కావాలంటే అలా వేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి కాబట్టి వేసుకున్నాను. ఇంకా చాలా పెద్ద పెద్ద స్టోన్స్ ఉన్నాయి, వాటిని కూడా యూజ్ చేసి వేసుకోవచ్చు. కాకపోతే నాకు మరీ అంత హెవీ అనేది ఇష్టం ఉండదు. కేవలం వైట్ అయితే కాస్తంత బాగుంటుంది కదా అని వైట్, అలాగే కొద్దిగా గోల్డ్ బాల్ చైన్ అయితే వేయడం జరిగింది. సో ఇలా రెండింటిని కూడా సేమ్ ఇలానే అంటించేసుకున్నాను. ఒకవైపు మాత్రమే స్టోన్స్ అవి అంటించుకున్నాను. ఇలా అంటించుకుని చక్కగా వీటిని ఒక హ్యాంగిల్కి పెట్టేస్తే పూర్తిగా డ్రైగా ఆరిపోతాయి. ఒక 4 గంటల వరకు తీయకండి. 4 గంటల తర్వాత అయితే వీటిని మీకు మళ్ళీ చూపిస్తున్నాను. నేను మధ్యాహ్నం టైంలో వీటిని ప్రిపేర్ చేశాను. ఈవినింగ్ టైంలో వీడియో తీసి చూపిస్తున్నానండి. ఒక 4 గంటలు లేదా 5 గంటలు పక్కన పెట్టేసామంటే పూర్తిగా డ్రై అయిపోతాయి. సో చూస్తున్నారు కదా, మనం అసలు గమ్ పెట్టి అంటించామంటే కూడా తెలియదు ఎవరికి, అంత బాగున్నాయి. మనం ఇంట్లో చేసుకున్న బ్యాంగిల్స్ లాగా ఏమీ అనిపించవండి, బయట చేసుకున్నట్టే ఉంటాయి. బయట కూడా మనకి ఇలాగే చేసిస్తారు. ఇవే బ్యాంగిల్స్ని మనం బయట తీసుకోవాలి అంటే డెఫినెట్గా ఒక 100 రూపీస్ అయినా ఉంటాయండి ఈ 4 బ్యాంగిల్స్ కలిపి. సో మనకి బయట తీసుకుంటే ఇంత ప్రైజ్ వస్తుంది, కానీ మనం చక్కగా ఇంట్లోనే చాలా తక్కువ ఖర్చుతో మనకి నచ్చినట్టు బ్యాంగిల్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఒక సైడే స్టోన్స్ అనేది అంటించుకున్నాను కదా, దాన్ని బట్టి నేను ఇలాగ ఎలా కావాలి అంటే అలా వేసుకోవచ్చని ఇలా అయితే అంటించుకోవడం జరిగింది. సో స్టోన్స్ కూడా చూడడానికి బాగున్నాయి అనిపించింది. సో మనకి నచ్చినట్లుగా ఎలా కావాలంటే అలా వీటిని సెట్ చేసుకుని వేసుకోవచ్చు. డైరెక్ట్ ఇలానే కాకుండా ఇక్కడ చూపిస్తున్న ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ని కూడా అందులో మధ్యలో వేసుకుని కూడా వేసుకోవచ్చు. సో ఇప్పుడు మీరు చూస్తున్న ఈ థ్రెడ్ బ్యాంగిల్స్ అన్నీ కూడా నా పెళ్ళి గాజులండి. సో పెళ్లి గాజులు తర్వాత పైన ఉన్న కోటింగ్ మొత్తం కూడా పోయిన తర్వాత తీసి పక్కన పెట్టేశాను, ఒక బాక్స్లో వేసుకుని ఉంచుకున్నాను. సో ఆ గాజుల్ని నేను ఇలాగా అంటే ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ ప్రిపేర్ చేశాను ఇలాగా థ్రెడ్ బ్యాంగిల్స్ లాగా. అప్పట్లో ఇవి బాగా ఫేమస్ కాబట్టి ఇలా థ్రెడ్ బ్యాంగిల్స్ అయితే చేసుకుంటే బాగుంటుంది అనిపించింది.
సో అన్నీ ఒకలాగే చేసేస్తే అన్నీ ఒకసారి వేసుకోము, అలాగే అప్పుడప్పుడు మార్చినట్లుగా కూడా ఉంటాయి కదా. అలాగే మన పెళ్లి గాజులను కూడా చక్కగా ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇవి ఎన్ని రోజులున్నా గాజులు కూడా లోపలనేవి పోవు కాబట్టి చక్కగా గ్లాస్ బ్యాంగిల్స్ని ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. అన్నీ ఒకలాంటి కలరే చేసేస్తే అన్నీ ఒకసారి వేసుకున్నా సరే పెద్దగా లుక్ అనేది ఏమీ ఉండదని నేను ఒక్కొక్క బ్యాంగిల్ని అంటే ఒక 2 బ్యాంగిల్స్ ఒకటి, 2 బ్యాంగిల్స్ ఒకటి చేసుకున్నాను. అలాగే ఈ సింగిల్ బ్యాంగిల్స్ కూడా ప్రిపేర్ చేసుకోవడం జరిగింది. సో సింగిల్ బ్యాంగిల్స్ కావాలి అంటే మనం సన్న గాజుల్నే ఒకదానికొకటి అటాచ్ చేసి ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదు అంటే ఇప్పుడు నేను చేసినవైతే సింగిల్ బ్యాంగిల్సేనండి, లావుగా ఉన్న బ్యాంగిల్స్ కూడాను. సో వీటిని కూడా ఇలా అంటే నా పెళ్ళిలో సెంటర్లో వేసుకున్న బ్యాంగిల్స్ ఉంటాయి కదా, సెంటర్లో కానీ సైడ్ కానీ వేసుకున్న లావు బ్యాంగిల్స్ ఉంటాయి కదా గ్లాస్వి, వాటినైతే ఇలా బ్రాస్లెట్ టైప్లో చేసుకున్నానండి. అంటే సింగిల్ బ్యాంగిల్స్ వేసుకున్న బాగుంటాయి అన్నట్లుగా. ఓకేనండి, చూసారు కదా, మీ పాత బ్యాంగిల్స్ని పెళ్లి బ్యాంగిల్స్ని వేస్ట్ చేయకుండా చక్కగా ఇలాగా ప్రిపేర్ చేసుకుని మళ్ళీ కొత్త లుక్ని తీసుకురండి. మీ ఇంట్లో కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. తప్పకుండా ప్రతి ఒక్కరికి నచ్చుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ నా ఛానల్కి చాలా చాలా సపోర్ట్ని ఇస్తుంది. మన ఛానల్లో ఎన్నో రకాల రెసిపీస్ ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చూడండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు thanks for watching.